బంగారు ఈ వేళ ఆటో ఇటో తేలిపోవాలి.
ఏమిటి తేలేది? గోంగూర.
ఇది ఇల్లు మ్యాజిక్ బాక్స్?
ఇల్లే నా ఇల్లు.
ఇల్లు అయితే పెట్టిన డబ్బు పెట్టిన చోట పెట్టినట్టు ఉండాలి. లేదే 25 రోజుల్లో 2500 50.
డాక్టర్, ఎందుకు అలా కేకలు వేస్తున్నారు? మీరే ఎక్కడైనా పెట్టి మర్చిపోయారేమో చూడండి.
ఏ నేనా మరుప? జ్ఞాపకశక్తిలో డాక్టర్ డిగ్రీని పొందిన వాడినండి నేను. ఈ ఇంట్లో జరిగే అక్రమాలు అన్యాయాలు తమకు తెలియవు. వేసిన బీరువా వేసినట్టుగానే ఉంటుంది, పెట్టిన డబ్బు కనపడదు. ఆఖరికి ఒక సీసాలో పెట్టి దాని మీద విషం అని రాశాను, అది కనపడదు. పెట్టకూడని చోట కూడా పెట్టానండి బొడ్లో, అది మిస్సే.
ఎక్కడ?
ఇక ఏమి లాభం లేదు. పోలీసు రిపోర్ట్ ఇచ్చి అల్చేసి కుక్కల్ని రప్పించి దొంగను పట్టుకోవాల్సి.
ఎందుకు నాకు అప్పగించండి.
ఏం చేస్తారు సార్? జైలు పంపుతారా?
ఘనమైన బహుమానం ఇస్తారు.
దొంగకు బహుమానం
చేసిన దొంగతనానికి కాదు, చేయవలసిన దొంగతనానికి.
ఏమిటి సార్ మీరు అనేది?
నేను చిన్న దొంగ పని చెప్తాను, అది చేసుకొచ్చిన వాళ్లకు బహుమానం 20,000.
20,000? అయితే దొంగ నేనే సార్.
ఎంత బాగా ఇదెక్కడ న్యాయం సార్? పిల్లలమే మొగ్గు డబ్బు కొట్టేయడం.
మీరే చెప్పండి సార్, ఏ భార్య ఈ పని చేయదు? మేమేమైనా నెత్తిన కట్టుకుపోతామా? ఎప్పుడైనా అవసరం వస్తుంది కదా అని దాచి పెడతాం.
ఇప్పుడు ఏం అవసరం వచ్చింది అంట.
వచ్చింది అంట. ఈ అండమాన్లో అందమైన స్టేజీ కడతాను, అందులో నేను నాట్యం చేస్తాను. చేస్తూ చేస్తూనే నా ప్రాణాలు వదులుతాను. అందుకే నేను బ్రతికున్నాను, అందుకే దొంగతనం చేస్తున్నాను.
అయితే మదన్ తల్లి ఇంట్లో ఆమె ఆమె భర్త తీయించుకున్న ఫోటో ఉంది. అది తీసుకొస్తే ఆ స్టేజ్ నేనే కట్టిస్తాను. అక్కడే నీ చేత డ్యాన్స్ చేయిస్తాను.
సార్
వద్దు సార్ వద్దు, డ్యాన్స్ చేస్తూ చేస్తూ అమ్మగారు ప్రాణాలు వదిలేస్తే.
రంభా ఊర్వశి మేనకలతో పాటు ఇంద్రలోకంలో ఉంటాను రా వంట వెధవ. సార్ మీరు ఇక్కడే ఉండండి, నేను అలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
అంత తేలిక అమ్మా?
సార్, ఈ నాట్య జ్యోతి భానుమతికి బరువైంది ఏదీ లేదు సార్. ఇదిగో మా తరతరాల పథకం. ఎవరు? నేను కాబట్టి సరిపోయింది. ఇంకెవరినైతే ఏమైనా ఉందా? ఇలా తలుపులు తీసి పడుకుంటారా ఎవరైనా? మీకు కావలసిన దాని కనుకనే వచ్చాను, దాన్ని పడగొట్టాను, మిమ్మల్ని నిద్ర లేపాను.
ఇంతకీ మీరు
తెలీదా? నేనెవరో తెలీదా? పీఠికాపుర సంస్థానంలో పేరెన్నిక కన్న భరతనాట్య శిరోమణి అలివేని రంగమణి మనమురాలని, విజయనగర మహారాజులచే కండపిండేరాలు తొడిగించుకొని ఎన్నో మున్సిపాలిటీలో కనకాభిషేకాలు చేయించుకున్న అపరమేనక బిరుదాంకితురాలు నాగమణి ముద్దుల కూతుర్ని, నాట్య జ్యోతిని, భానుమతిని. ఇదిగో ఇదే మా వంశపారంపర్యంగా వస్తున్న నవరత్న పథకం.
డాక్టర్ వేదాంతరావు భార్య. మీరు డాన్స్ చేస్తారు కదూ?
మీకు ఇష్టమా?
నాకు చాలా ఇష్టం అండి.
ఆహా, మీలాంటి కళాభిమాని ఒక్కరి ఊళ్ళో ఉన్నారని తెలియకుండా ఇంతకాలం అజ్ఞానంలో అంధకారంలో ఉండిపోయాను. ఇప్పుడైనా తెలిసింది. ఈ క్షణం తక్షణం మీ సమక్షంలో నా నాట్యాన్ని ప్రదర్శించి మీ మెప్పును పొందుతాను, నా లక్ష్యాన్ని నెరవేర్చుకుంటాను.
చూడండి, అది మీరు వెతుకుతున్న ఫోటో కాదు, మా ఇంటి రేషన్ కార్డు.
రేషన్ కార్డా?
మీరు దేనికి వచ్చారో, ఎవరు పంపితే వచ్చారో నాకు ఇప్పుడే తెలిసింది. డబ్బుతో మనిషిని కొనొచ్చును కానీ మనసును కొనలేరని నేను చెప్పానని వార్త చెప్పండి.
తప్పకుండా చెప్తానండి, తప్పకుండా చెప్తాను.
Ration card.
Card
So you have fail. ఆ ఫోటో తీసుకురాలేకపోయావన్నమాట.
ఫోటో తేలేకపోయినా మంచి పాఠం తీసుకొచ్చాను సార్.
ఏమిటో?
డబ్బుతో మనుషులు కొనొచ్చు కానీ మనసును కొనలేమని ఆవిడ మీతో చెప్పమన్నారు.
హాయ్ మిస్టర్ మదన్, సాధించలేకగా సాధించి తీరతాను. కానీ మీ అమ్మే ఏమాత్రం సహకరించనంటుంది, ఏ వివరమూ చెప్పనంటుంది. రేపు మీ నాన్నను తీసుకొస్తే ఆయనే మీ నాన్న అని రుజువు చేయడానికి నీ దగ్గర ఏమైనా గుర్తు ఆనవాళ్లు ఉన్నాయా?
అయోగ్యుడికి ఆనవాళ్ళు గుర్తులు ఏముంటాయి సార్? అయోగ్యుడు కావటమే.
మదన్, వెలికినా పడుకుని ఉమ్మేస్తే ఆ ఉమ్ము నీవే పడుతుంది. మీ నాన్న అయోగ్యుడు అయితే నువ్వే అవుతావు.
ఎందుకు సార్ అంత కోపం? నేను మా నాన్ననే గాంధీ.
అఫ్కోర్స్ మీ నాన్ననే అన్నావు అనుకో. ఆనవాళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి సార్. Just minute. చెప్తే మీరు నవ్వుతారు సార్. చివరికి మా అమ్మకు మిగిలినవి ఈ చెప్పులు. ఇందులో ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. మా నాన్న పాదాలు కూడా ఇలాగే ఉండేవిట సార్. చిన్నప్పుడు ఒకసారి వేసుకుని నడవబోయి పడిపోయాను సార్.
ఏమి నన్ను వేసుకొని చూస్తా.
అరే ఇవి కరెక్ట్గా సరిపోయాయి.
పరిగెత్తగలను కూడా. పరిగెత్తనా?
మదన్, అవి మీ నాన్నగారు చెప్పులు. నేను పూజ చేసుకుంటున్న పాదరక్షలు. అడ్డమైన వాళ్ళు తోడుకోవడానికి వీల్లేదు. విడమను.
అమ్మా, నాన్న కాళ్ళు తప్ప ఎవరి కాళ్ళు సరిపోవన్నావే, ఇవి సరిపోయాయమ్మా.
నార్మల్, అవి మీ నాన్నగారి కాళ్ళకు మాత్రం సరిపోతాయన్నాను. అలాగని ఎవరికి సరిపోతే వాళ్ళు మీ నాన్న అవుతారా? విడవను.
I'm so sorry sir. ఆవేశంలో మా అమ్మ ఏదో అంది, మీరేమనుకోవద్దు.
కూర్చో.
నన్ను ఎందుకు పిలిపించారు?
చూడమ్మా, మదన్ నీకు తగిన భర్త కాడు.
అది మీరు చెప్పనక్కర్లేదు.
చెప్పే అర్హత అధికారం నాకున్నాయనుకుంటున్నాను. చూడమ్మా, మదన్ని నిన్న మొన్న చూసి నువ్వు ప్రేమించావు. వాణ్ణి కని పెంచింది నేను. పండు రుచి చిలక చెప్పడం కన్నా చెట్టు చెప్పడమే న్యాయం కదూ. నా మాట విను. నీకు భర్త అయ్యే అర్హత వాడికి ఏ విధంగానూ లేదు.
భర్త యోగ్యత. చాటుమాటుగా ప్రేమించి మోసం చేసి పారిపోయిన ఒక దుర్మార్గుణ్ణి మీరింకా భర్తగా పూజిస్తున్నారే, అంతకన్నా అయోగ్యుడా మదన్?
కవిత, నా భర్త నన్నే మోసం చేయలేదమ్మా. ఆనాడున్న పరిస్థితులు అలాంటివి.
ఏమిటా పరిస్థితులు? కొమ్మ చివర గూడు కట్టుకున్న గువ్వ ఎంత తుఫాను వచ్చినా గూట్ని పిల్లల్ని వదిలి వెళ్ళదే. ఆ మాత్రం పాసం పందం కూడా లేని ఆ మనిషిని మీరు భర్తగా భగవంతుడిగా పూజిస్తున్నారే. అలాంటప్పుడు నేను మదన్ని ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం తప్ప?
తప్పని కాదమ్మా. దానికి మదన్ అడుగుతున్న వరకట్నం ఏమిటో తెలుసా? అది మీ అంకులు ఇవ్వగలరా? నా భర్త ఎక్కడున్నా వెతికి తేగలరా? అది ఈ జన్మలో జరగదు కవిత, ఈ జన్మలో జరగదు.
ఎందుకు జరగదు?
అంకుల్ చెప్పండి, ఆమె భర్తను కనిపెట్టడం జరగదంటే ఇప్పుడే చెప్పేయండి. నేను ఈ క్షణమే మదన్ని మర్చిపోతాను.
నాన్ సెన్స్. నా కవిత కోసం ఏమైనా చేస్తాను. నేను చేయలేనిది, నాకు చేతగానిది అంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. కవిత, బీ హ్యాపీ. నీ పెళ్లి తప్పక జరిగి తీరుతుంది.
నా కవిత నా కవిత అంటున్నారే, ఆ అమ్మాయి మీద నిజంగా ప్రేమ అభిమానం ఉంటే మదన్ లాంటి వాడికిచ్చి పెళ్లి చేస్తానంటారా?
ఎందుకండి మదన్ గురించి అంత చెడుగా మాట్లాడతారు? అతను అలా కావడానికి కారణం ఎవరు? వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న మీద ఉన్న కక్ష. ఆ కక్ష తీరిన నాడు మదన్ మారతాడు, మంచివాడవుతాడు.
అవును, అయోగ్యుడైన వాళ్ళ నాన్న వల్ల ఏర్పడిన అవమానాలే మదన్ మనసును అలా పాడు చేశాయి.
కవిత, మీ అంకుల్ పెద్దవారు, ఆయన ఏమైనా అనొచ్చు, కానీ నువ్వంటే మాత్రం సహించను.
అదేమిటి అంకుల్, మీరంటే ఊరుకుంది, నేనంటే అంత కోపం వచ్చిందే?
<laughs> కాబోయే అత్తగారు కదూ, అందుకని. చంద్ర, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? వెళ్తుండగా కొందరు ఆడపిల్లలు కారాపి లిఫ్ట్ అడిగారు. సరే ఆడపిల్లలు కదా అని కారెక్కమన్నాను. ఆ తర్వాత కానీ నాకు తెలియలేదు వాళ్ళు ఈ ఊళ్ళో పెద్ద సీతాకోక చిలుకలు అని. ఏమిటా చూపు? అరే ఎందుకలా ముఖం తిప్పుకుంటావు? అనుమానిస్తున్నావా? ఛ! బ్రతుకంతా వ్రతంగా ఉపవాసం ఉన్నవాడు సంధ్యా సమయంలో ఎంగిలి మెతుకులు తింటాడా? No, never.
మీకు కావాల్సింది ఇదే కదా అని వాళ్ళ ముఖాన ఇంత డబ్బు కొట్టొచ్చేసాను.
ఆ తర్వాత ఏమైంది?
చంద్ర, నువ్వు ఎక్కడికి ఎలా వచ్చావు?
ఇది డాక్టర్ గారిల్లు, ఎవరైనా రావచ్చు. నేను ఒక జోస్యుడికి చేయి చూపించాను. ఆయన ఏమన్నాడో తెలుసా?
నీకు ఇంకా ఈ పిచ్చి తగలేదన్నమాట. ఏమన్నాడు?
ఎంతో పుణ్యం చేసుకుంటే కాని మీలాంటి భర్త దొరకడన్నాడు.
ఏమిటో ఆ పుణ్యం?
ఇదే 25 ఏళ్లుగా నాకు ఇచ్చిన మాట నెరవేరుస్తున్నారు. నేను పక్కనున్నట్టే జరిగిందంతా చెప్తున్నారు. ఇది వినే భాగ్యమే నాకు లేకుండా పోయింది. కానీ ఆ అదృష్టం ఇన్నాళ్లకు దొరికింది. చెప్పండి, ఇంకా ఇంకా వినాలనుంది. ఆ తర్వాత ఏమైంది?
నీకు తెలియందేముంది చంద్ర, మన ఇద్దరి మధ్య ఒక ధర్మయుద్ధం జరుగుతోంది. మన బ్రతుకే దాగుడు మూతలైపోయింది. ఎన్నాళ్ళీ యుద్ధం, ఎన్నాళ్ళీ దాగుడు మూతలు. చంద్ర, ఇప్పటికైనా నిజం ఒప్పుకో. కవితకు పెళ్లి చేసి నా బాధ్యత నెరవేర్చుకోను.
ఎలా ఒప్పుకోమంటారండి? కంటికి కనపడని భార్యని ఎదురుగా చూస్తున్నట్టే భావించి జరిగిందంతా చెప్పుకుంటున్నారు. కవిత మీ బిడ్డ కాకపోయినా ఆ పిల్ల పెళ్లి కోసం మిమ్మల్ని మీరే ఆహుతి చేసుకోబోతున్నారు. దేవుళ్లాంటి మిమ్మల్ని కసాయివాడైన మా మావయ్యకి నా చేతులారా ఎలా అప్పచెప్పమంటారండి?
అయితే దీనికి ఇక అంతం లేదంటావా?
ఎందుకు లేదు, మిమ్మల్ని ఎప్పుడూ కాపాడమని ఆ దేవుని ప్రార్థిస్తూనే ఉన్నాను. 10 మందిలో మీరు నా భర్త కాదు అని చెప్పే మనోబలాన్ని నాకు ప్రసాదించమని కన్నికమ్మకు ముడుపు కట్టుకుని మొక్కోబోతున్నాను. దానికి మీరు కూడా నాతో రావాలి.
మీరా?
మీరు నాతో వస్తేనే ఆ మొక్కు ఫలిస్తుందట. ఇది చెప్పిపోదామని వచ్చాను.
<laughs> ఎంత వింత కోరిక! నేను ఓడిపోవాలని నువ్వు మొక్కుకోబోతున్నావు, దానికి నేను తోడుగా రావాలి. Wonderful, wonderful. చంద్ర, మన ఇద్దరిలో ఎవరో ఒకరికి ఓటమి తప్పదు. అది ఎవరికి అవుతుందో చూద్దాం.
మీకోసం ఓడరేవులు ఎదురు చూస్తుంటాను. వస్తారుగా?
ఓకే.